అందరికీ నమస్కారం. Welcome back to our channel INB jobs info. Friends, ఆంధ్రప్రదేశ్లో మంగళగిరిలో ఉన్నటువంటి All India Institute of Medical Sciences అంటే ఎయిమ్స్ నుంచి ఒక ప్రాజెక్టులో భాగంగా కొన్ని ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండే అభ్యర్థులు స్వయంగా వాకిన్ ఇంటర్వ్యూలకు ఒరిజినల్ సర్టిఫికెట్స్తో హాజరు కావాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులు ఏమిటి, ఉండవలసిన అర్హతలు ఏమిటి, అలాగే ఎప్పుడు ఎక్కడ వాకిన్ ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తున్నారు, ఈ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి వివరాలు ఏంటి, అన్ని డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబిలిటీ ఉంటే ఈ యొక్క ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. పూర్తి నోటిఫికేషన్ డౌన్లోడ్ చేయడానికి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దానిపైన క్లిక్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకొని చదవచ్చు. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడచ్చు అని మీకు అనిపించినట్లయితే మీకు తెలిసినటువంటి గ్రూప్స్లో షేర్ చేయండి. ఏ ఒక్కరికి ఉపయోగపడినా సరే మీరు వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగానే భావించవచ్చు. నోటిఫికేషన్ డీటెయిల్స్ చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ ద్వారా రిక్రూట్ చేస్తున్న ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉండే క్యాండిడేట్స్ తప్పనిసరిగా వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఒరిజినల్ సర్టిఫికెట్స్ అయితే పట్టుకుని వెళ్ళాలి. అలాగే సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్ కూడా ఇంటర్వ్యూకి పట్టుకుని వెళ్ళాల్సి ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో తెలియజేయడం అయితే జరిగింది. అంతేకాకుండా ఏ ఏ డాక్యుమెంట్స్ పట్టుకుని రావాలి అనేది కూడా నోటిఫికేషన్లో ఇచ్చారు. ప్రూఫ్ ఆఫ్ ఏజ్ అంటే 10th క్లాస్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేది డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్గా పనికొస్తుంది కాబట్టి ఆ డాక్యుమెంట్ పట్టుకుని వెళ్ళాలి. దీంతో పాటుగా మీ అకాడమిక్ క్వాలిఫికేషన్స్ యొక్క సర్టిఫికెట్స్ కూడా పట్టుకుని వెళ్ళాలి. With set of self attested photo copies అంటే జిరాక్స్ కాపీస్ కూడా పట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలి. వ్యాలిడ్ ఐడి ప్రూఫ్ అంటే ఆధార్ కార్డ్ లేదా పాన్ కార్డ్ లేదా పాస్పోర్ట్ లేదా వాటర్ ఐడి ఏదైనా పర్వాలేదు. దీంతో పాటు అప్డేటెడ్ CV కూడా మీరు పట్టుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకొక ముఖ్యమైనటువంటి గమనిక ఏమిటి అంటే ఈ యొక్క నోటిఫికేషన్లో మనకి ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి టెంటేటివ్ షెడ్యూల్ అయితే చెప్పారు. అయితే మీరు ఇంటర్వ్యూకి వెళ్ళే ముందు ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ చేయండి. ఎందుకంటే ఇది టెంటేటివ్గా చెప్పారు కాబట్టి ఏమైనా మార్పులు ఉన్నట్లయితే మళ్ళీ వెబ్సైట్లోనే మనకి అప్డేట్ చేయడం జరుగుతుంది. మరి ఏ డేట్ను వీళ్ళు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తామని చెప్తున్నారంటే ఫిబ్రవరి 21, 2026 ఈ తేదీన మనకి ఇంటర్వ్యూస్ అయితే జరుగుతాయని చెప్పారు. సాటర్డే జరుగుతుంది. ఉదయం 9 గంటలకి మీరు అక్కడ రిపోర్టింగ్ అయితే కావాల్సి ఉంటుంది. అలాగే ప్రస్తుతం మనకి ఎయిమ్స్ మంగళగిరి నుంచి వచ్చినటువంటి ఈ రిక్రూట్మెంట్ ద్వారా ఒక ప్రాజెక్ట్లో భాగంగా స్టాఫ్ రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారానే, అంటే వాకిన్ రిక్రూట్మెంట్ అని చెప్పారు. ఈ CSR project for outreach పాలియేటివ్ కేర్ అనేటువంటి ప్రాజెక్ట్ అన్నమాట. ఇది సిప్లా ఫౌండేషన్కి సంబంధించినటువంటి ప్రాజెక్టు. అయితే ఎయిమ్స్ మంగళగిరికి సంబంధించినటువంటి ఎనస్థీజియా డిపార్ట్మెంట్ వారు ఈ ప్రాజెక్ట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. పాలియేటివ్ కేర్ అవుట్ రీచ్ సర్వీసెస్ ప్రాజెక్టులో కాంట్రాక్ట్ బేసిస్ పద్ధతిలో ఉద్యోగాల భర్తీ జరుగుతుంది. ఫిబ్రవరి 21 ఉదయం 9 గంటలకి మీరు ఎయిమ్స్ మంగళగిరిలో ఉన్నటువంటి అడ్మిన్ బ్లాక్లో గ్రౌండ్ ఫ్లోర్లో వాక్ ఇన్ ఇంటర్వ్యూకి ఒరిజినల్ మరియు సెట్ ఆఫ్ ఫోటో కాపీస్తో పాటు అటెండ్ కావాల్సి ఉంటుంది. భర్తీ చేస్తున్న పోస్టులు చూడండి. ఫిజియోథెరపిస్ట్ పోస్టు ఒకటి ఉంది. ఈ పోస్ట్కి ఎంపికైతే 35,000 రూపాయలు శాలరీ ఇస్తారు. క్వాలిఫికేషన్ చూసుకుంటే బీపీటీ విత్ ఎక్స్పీరియన్స్ అనేది రిలివెంట్ ఫీల్డ్లో అడిగారు. అంటే బ్యాచిలర్ ఆఫ్ ఫిజియోథెరపీ క్వాలిఫికేషన్తో పాటు రిలివెంట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. ఎవరైనా సరే మాస్టర్ ఆఫ్ ఫిజియోథెరపీ కోర్స్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారని చెప్తున్నారు. ఎందుకంటే డిజైరబుల్ క్వాలిఫికేషన్గా అడగడం జరిగింది. దీంతో పాటు సోషల్ వర్కర్ ఉద్యోగం కూడా ఉంటుంది. ఎంపికైతే 25,000 రూపాయలు శాలరీ ఇస్తారు. ఎంఎస్డబ్ల్యూ లేదా బిఎస్డబ్ల్యూ క్వాలిఫికేషన్ ఉండాలి. అంటే మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ లేదా Bachelor of Social Work course పూర్తి చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. ఈ ఫిజియోథెరపిస్ట్ జాబ్కి ఏజ్ లిమిట్ 40 ఇయర్స్ వరకు కూడా ఇచ్చారు. సోషల్ వర్కర్ జాబ్కి ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం జరిగింది. రెండు రకాల ఉద్యోగాలు కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో 6 మంత్స్ కోసం తీసుకుంటున్నారు. అయితే ప్రాజెక్ట్ ఉన్నంత వరకు కూడా ఎక్స్టెండ్ చేయడం జరుగుతుందని నోటిఫికేషన్లో మనకి ఎక్స్టెండబుల్ అనే ఆప్షన్ ద్వారా చెప్పడం అయితే జరిగింది. మీ పనితీరు బాగుంటే ప్రాజెక్ట్ ఉన్నంత వరకు కూడా వీళ్ళు కంటిన్యూ చేయడం జరుగుతుంది. ఈ ఎక్స్పీరియన్స్ అనేది ఇంకా ఏమైనా కొత్త నోటిఫికేషన్స్ వచ్చినా, రెగ్యులర్ జాబ్ నోటిఫికేషన్స్ వచ్చేటప్పుడు మీకు ఉపయోగపడే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఈ ఉద్యోగాలకి ఎంపికైన వారు ఆంధ్రప్రదేశ్లో జాబ్ డిమాండ్ బట్టి ఎక్కడికైనా సరే వెళ్ళి వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మీరు ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీకు ఎలాంటి టీఏ కానీ డిఏ కానీ వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరగదు. మీరు తప్పనిసరిగా ఇంటర్వ్యూకి వెళ్తుంటే మాత్రం ఆ రోజు ఉదయం 10 గంటల లోపు మీరు అక్కడికి వెళ్ళి రిపోర్టింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అప్పుడే మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి, వాకిన్ ఇంటర్వ్యూకి వాళ్ళు పర్మిట్ అయితే చేస్తారు, లేకపోతే అలౌ అయితే చేయరు. డిసెంబర్ 21, 2026 ఉదయం 9 గంటలకి ఈ వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే జరుగుతున్నాయి. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్కి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ ఇవి. మీరు కూడా ఒకసారి పూర్తి నోటిఫికేషన్ చూసి ఎలిజిబిలిటీ ఉంటే ఇక్కడ అడిగినటువంటి ఈ ఒరిజినల్ మరియు సెల్ఫ్ అటెస్టెడ్ జిరాక్స్ కాపీస్తో డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకి హాజరవ్వండి. All the best. Thank you for watching.